హాయ్ అండి, ఈ పళ్ళు ఏంటో చెప్పగలరా? ఈ పళ్ళని లిచీ పళ్ళు అంటారు. నేను రీసెంట్గా హైదరాబాద్కి వెళ్ళినప్పుడు చూశాను. ఇవి రోడ్డు పక్కనే బండ్ల మీద పెట్టి చాలా ఎక్కువ మంది అమ్ముతున్నారు. ఏ పళ్ళు అనుకొని నాకు కూడా అంత పెద్దగా తెలియదు. పళ్ళ బండి ఆయన దగ్గరికి వెళ్తే ఈ పళ్ళ పేరు లిచీ పళ్ళు అంటారు మేడం, ఇవి తింటే బాగుంటుంది ఆరోగ్యానికి అని చెప్పిండు. నేను మాత్రం తీసుకున్నాను. ఇవి ఇట్లా కట్టలు కట్టలు కట్టి అమ్ముతున్నారు, ఇట్లా విడివిడిగా అమ్ముతున్నారు. ఈ లిచీ పళ్ళు మాత్రం ఒక నెల నెల పదిహేను రోజుల టైంలోనే దొరుకుతాయి అన్నమాట, సంవత్సరానికి ఒకసారి. ఇవి మాత్రం తోపుడు బండ్ల వాళ్ళే పెట్టి అమ్ముతారు. ఇంకా గ్రామీణ ప్రాంతాలలోకి ఈ పండ్లు అంటే ఏందో కూడా తెలియని వాళ్ళు ఉన్నారు. నేనైతే ఇంటి తీసుకొచ్చి ఎక్స్పెరిమెంట్ కోసం చూద్దామనేసి ఒక రెండు పళ్ళని ఓపెన్ చేసి చూశాను. తొక్క తీసి, తొక్క మాత్రం గట్టిగా ఉంది. లోపట ఓపెన్ చేసి చూస్తే మాత్రం మన తాటి ముంజ మోడల్గా మెత్త మెత్తగా గుజ్జు గుజ్జుగా అనిపించింది నాకు. తిని చూసినా కూడా పుల్ల పుల్లగా అనిపించింది. ఇందులో సి విటమిన్ ఉంటదంట, ఆరోగ్యానికి చాలా మంచిది అని అన్నారు. ఆ బండి అతను కూడా చెప్పిండు ఆరోగ్యానికి చాలా మంచిది మేడం ఇవి తింటే అనేసి. నాకు మాత్రం ఈ పండు చాలా మంచిగా నచ్చింది. సో మీకు కూడా తెలిసినట్టయితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా?